ఎస్, ప్రెసెంట్ ఇదే న్యూస్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ట్రెండింగ్గా మారింది. పునర్నవి భూపాలం ఉయ్యాల జంపాల సినిమాతో ఎంత పాపులర్ నటిగా మారిపోయిందో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత బిగ్ బాస్ ద్వారా మరింత క్రేజ్ సంపాదించుకుంది. మరీ ముఖ్యంగా రాహుల్ సిప్లిగంజ్తో బిగ్ బాస్ ఆమె నడిపిన ప్రేమాయణం అందరికీ తెలిసిన పుస్తకమే. పునర్ణవి బూపాలం రాహుల్ పెళ్లి చేసుకోబోతున్నారంటూ అప్పట్లో తెగ వార్తలు వినిపించాయి. సీన్ కట్ చేస్తే అసలు పునర్ణవి బూపాలం రాహుల్ సిప్లిగంజ్తో ప్రేమాయణమే నడపలేదంటూ చేతులెత్తింది. ఆ తర్వాత ఫారిన్ కంట్రీస్కి చదువుకోవడానికి వెళ్ళిపోయింది. అక్కడే సెటిల్ అయ్యింది. కాగా పునర్ణవి బూపాలం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. రీసెంట్గా పునర్నవి తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఒక అబ్బాయితో క్లోజ్గా దిగిన ఫోటోలు షేర్ చేస్తూ బర్త్డే విషెస్ చెప్పింది. అమెరికాలో హవాసుపై ఇండియన్ రిజర్వేషన్ అని విజిటింగ్ ప్లేస్ వద్ద కొండల్లో ఓ అబ్బాయితో దిగిన ఫోటోని పునర్ణవి బూపాలం షేర్ చేసింది. అయితే ఈ ఫోటోలో అబ్బాయి ఫేస్ క్లియర్ గా కనిపించలేదు, బ్యాక్ మాత్రమే కనిపిస్తోంది. ఈ ఫోటో షేర్ చేస్తూ నా ఒక్కగానొక్క లవ్ కి హ్యాపీ బర్త్డే అంటూ పోస్ట్ చేసింది. దీంతో ఈ పోస్ట్ వైరల్ అవ్వడంతో పాటు పునర్ణవి బూపాలం బాయ్ ఫ్రెండ్ ఇతగాడే అంటూ నెటిజన్స్ ఆరా తీయడం మొదలుపెట్టారు. త్వరలోనే నేను ఇతన్ని పెళ్లి చేసుకోబోతున్నానంటూ క్యాప్షన్ కూడా ఇచ్చింది పునర్ణవి బూపాలం. సోషల్ మీడియాలో ఇప్పుడు పునర్నవి బాయ్ ఫ్రెండ్ ఫోటోస్ ట్రెండింగ్గా మారాయి.